Rebel star Prabhas వరుస సినిమాలు చేస్తున్నారు. ప్రస్తుతం మారుతి డైరెక్షన్లో రాజాసాబ్ సినిమా చేస్తున్న ప్రభాస్ ఆ సినిమా రిలీజ్ కాకుండానే ఫౌజీ సినిమా చేస్తున్నారు. ఫౌజీ సినిమాని హను రాఘవపూడి డైరెక్ట్ చేస్తున్న విషయం తెలిసిందే. ఈ సినిమా తర్వాత సందీప్ వంగ డైరెక్షన్లో ప్రభాస్ spirit చేయాల్సింది. Spirit cinema pre production work దాదాపు పూర్తయినట్టు తెలుస్తోంది. ఇక త్వరలో సెట్స్ మీదకి వెళ్లబోతున్న ఈ సినిమాలో ప్రభాస్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో చేస్తున్నట్టుగా అయితే సమాచారం. దీనికోసం ప్రభాస్ స్పెషల్ పోలీస్ ట్రైనింగ్ చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మూడు నెలల పాటు ప్రభాస్ ఈ ట్రైనింగ్లో ఉండబోతున్నారట. దీనివల్ల నిజమైన పోలీస్ ఎలా ఉంటారు, అతను ఏం చేయబోతున్నారనేదే ప్రాక్టీస్ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. సందీప్ వంగ సినిమా అంటే అది కూడా ప్రభాస్ హీరో అంటే ఏ రేంజ్లో ఉంటుందో మనకు తెలుసు కదా. అందుకే spirit కోసం ప్రభాస్ ఇలా ఫిక్స్ అయ్యారని సమాచారం. యానిమల్తో పాన్ ఇండియా హిట్ అందుకున్న సందీప్ వంగ నెక్స్ట్ spirit తో మరో సంచలనానికి సిద్ధమయ్యారు. సందీప్ సినిమా అంటే ఆ రేంజే వేరనిపించేలా క్రేజ్ తెచ్చుకున్నారు. prabhas spirit సినిమా విషయంలో మేకర్స్ ప్లానింగ్ కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఈ సినిమా హీరోయిన్ ఎవరనేది ఇంతవరకు తేలలేదు. పైపెచ్చు ఈ సినిమాకి బడ్జెట్ కూడా భారీగానే ఉంటుందని సమాచారం. అది కూడా ఈ సినిమాకి మూడు వందల కోట్ల వరకు బడ్జెట్ ఉంటుందని సమాచారం అందుతోంది. ప్రభాస్ని పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్లో చూడడానికి డార్లింగ్ అభిమానులు అయితే చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. సో ప్రభాస్ అలాగే సందీప్ కాంబినేషన్ చాలా వైల్డ్గా ఉంటుందని ఇప్పటికే అభిమానులు ఒక ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు. ఎందుకంటే ఇంతకుముందు ఆయన చేసిన అర్జున్ రెడ్డి అలాగే యానిమల్ సినిమాలు ఎంత డ్రాస్టిక్ చేంజ్ని ఇండస్ట్రీలో తీసుకొచ్చాయో తెలిసిందే. ఇక ప్రభాస్ సినిమాతో మరో సంచలనం అయితే పక్కా అంటూ ఎదురు చూస్తున్నారు.